కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయం దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదెను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసి కొనగా నా ప్రాణము నాలో కరిగిపోచున్నది నా ప్రాణమా నీవు ఏల ఉన్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవునియందు నిరీక్షణయుంచుము ఆయనే నా రక్షణకర్త అనియూ నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించదను నా దేవా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్దాను ప్రదేశము నుండియు హెర్మోను మిసారు కొండ నుండియు నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ జల ప్రవాహదారల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారియున్నవి అయినను పగటివేళ ఎహోవా తన కృప కలుగనా జ్ఞాపించును రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాతయైన దేవుని దేవునిగూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును కావున నీవేల నన్ను మరచీయున్నావు శత్రు బాధచేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చేనేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్ల అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకులు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేల ఉన్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవునియందు నిరీక్షణయుంచుము ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్తుతించదను